నమస్కారం, నేను మీ సిరి. Welcome to Ninnu Kori. ఈరోజు కథ ప్రణయమా ప్రళయమా పార్ట్ నైంటీ నైన్. రచించిన వారు బృందా గారు. ఇక కథలోకి వెళ్తే, సో క్యూట్ అంటూ ఆది బుగ్గలు లాగి నవ్వుతూ లోపలికి పరిగెత్తుకుంటూ వెళ్ళిపోయింది కృతి. ఆ చర్యకు ఆది తెల్లబోయి ఆమె వైపు చూశాడు. లోపలికి వెళ్ళినదల్లా వెనక్కి తిరిగి చూస్తుంటే ఆది వస్తున్న కోపాన్ని కంట్రోల్ చేసుకుని తల పక్కకి తిప్పుకున్నాడు. కోపం వచ్చినట్టుంది. ఏం కాదులే, ఉదయ్ సార్ ఏం చేస్తున్నారు అనుకుంటూ కిచెన్లోకి వెళ్తుండగా చేతిలో బౌల్తో ఎదురొచ్చాడు ఉదయ్. ఏంటి సార్ ఇది? కోకోనట్ ఆయిల్ హీట్ చేశా ఆది కోసం అని చెప్పి, రే ఆది లోపలికి రారా అని పిలిచాడు. బౌల్ టేబుల్పై పెట్టి బెడ్పై కూర్చుంటూ ఆది లోపలికి రాగా అతని వైపే చూస్తున్న కృతి తల తిప్పేసి దిక్కులు చూస్తుంటే తనని గుర్రుగా చూస్తూ ఉదయ్ ముందు కూర్చున్నాడు ఆది. హెడ్ మసాజ్ నేను బాగా చేస్తాను సార్, చేయనా అని ఆశగా అడిగిన కృతి ఆది తల తిప్పి ఇచ్చిన సీరియస్ లుక్కి విచ్చుకున్న పెదవులను ముడిచి మోహం కందగడ్డలా చేసుకుని చూస్తుంది. ఆమె వైపు చూసి చిన్నగా నవ్వుకొని హాట్ ఆయిల్తో ఆదికి హెడ్ మసాజ్ చేస్తున్నాడు ఉదయ్. ఉదయ్ మునివేళ్లతో సున్నితంగా మసాజ్ చేస్తుంటే హీటెక్కిన తలకి రిలీఫ్గా అనిపిస్తుంటే ఆది కళ్ళు మూసుకోగా చెంపలకి చేతులు ఆనించుకుని ప్రేమగా అతన్ని చూస్తూ ఉన్న కృతి ఉదయ్ ప్లేస్లో తను ఆదికి ఆయిల్ పెడుతున్నట్టుగా ఊహించుకొని ఆ రోజు ఎప్పుడొస్తుందో ఏంటో అని మనసులో అనుకుంటూ ఊహల్లో విహరిస్తూ ఉంది. ఆది చాలు అనే వరకు మసాజ్ చేసి ఉదయ్ లేవగా ఫేస్ వాష్ చేసుకుని వచ్చిన ఆదికి జ్యూస్తో ప్రత్యక్షమైంది కృతి. తన వైపు ఒక చూపు చూసి సైలెంట్గా ఫేస్ తుడుచుకుని బెడ్పై పడుకుంటున్న ఆదిని మోహన్ చిన్నగా చేసుకుని చూస్తూ, సార్ ఈ జ్యూస్ మీకోసమే తీసుకొచ్చాను అంది. ఆది మాట కూడా మాట్లాడకుండా తల మీద చెయ్యి ఆనించుకుని పడుకున్నాడు. మరీ ఇంత కోపమా అని ఆది వైపు అలాగే మూతి ముడుచుకుని చూస్తుంటే, ఇంతింత కళ్ళేసుకుని అలా చూడకు, నా నిద్ర డిస్టర్బ్ అవుతుంది అన్నాడు కళ్ళు తెరవకుండానే. కృతి కొన్ని క్షణాలు చూసి ఉక్రోషంగా ఉదయ్ దగ్గరికి వెళ్ళింది. సార్ నేను జ్యూస్ ఇస్తే తీసుకోవట్లేదు, మీరే ఇవ్వండి అని అతని చేతికి గ్లాస్ అందించింది. వాడి మూడీ రోజు బాలేదు, అందుకే అలా, లైట్ తీసుకో అని గ్లాస్ తీసుకుని ఉదయ్ ఆది దగ్గరికి వెళ్ళగా చిన్నగా నిట్టూర్చి అతని వెనకాలే వెళ్ళింది. ఆది జ్యూస్ తాగు. ఉదయ్ పిలవడమే ఆలస్యం, వెంటనే లేచి ఉదయ్ అందించిన జ్యూస్ తాగుతున్న ఆదిని డల్గా చూస్తూ, బాయ్ సార్, రేపు వాకింగ్కి వస్తారుగా అని అడిగింది ఉదయ్ వైపు చూసి. ఆ వస్తాం కృతి, బాయ్ అని ఉదయ్ చిన్నగా నవ్వుతూ చెప్పగా పక్కకి చూస్తున్న ఆది వైపు ఒకసారి చూసి బయటికి వెళ్ళిపోతూ చిన్నగా స్మైల్ ఇచ్చి వెనక్కి తిరిగి ఆది సార్ బాయ్ అని అరిచేసరికి తుల్లిపడినట్టుగా చూసిన ఆదిని చూసి నవ్వుకుంటూ వెళ్ళిపోయింది కృతి.
అరే ఏంట్రా ఈ పిల్ల అని ఆది తలపట్టుకోగా గ్లాస్ తీసుకుని ముసిముసిగా నవ్వుకుంటూ వెళ్ళాడు ఉదయ్. భవానీ కొడుకు పెళ్లికి వెళ్ళమని శ్రీవాణి మరీ మరీ చెప్పడం వల్ల తన మాట కాదనలేక పెళ్లికి వెళ్ళాడు మహి. కార్ పార్క్ చేసి కళ్యాణ మండపంలోకి వెళ్ళి వెనకాల చైర్స్లో కూర్చొని పెళ్లిని వీక్షిస్తున్నాడు. మహేంద్ర వైదేహి ముందు రోలో కూర్చోవడం వల్ల ఒకరినొకరు చూసుకోలేదు. పెళ్లి కొడుకు పక్కనే కూర్చొని అన్ని కార్యక్రమాలు చేయిస్తున్న భవానీని చూసి పెళ్లి కొడుకు మదర్ తనే అయి ఉంటుంది అనుకున్న మహి కాసేపటికి భవానీ స్టేజ్ దిగి వేరే పనులు చూసుకోవడానికి హడావిడిగా వెళ్తుంటే లేచి నమస్తే ఆంటీ అని పలకరించాడు మహి. నమస్తే బాబు అని నవ్వుతూ చెప్పి నువ్వు అని సందేహంగా చూస్తుంటే మీ ఫ్రెండ్ శ్రీవాణి వాళ్ళ అబ్బాయిని అని చెప్పాడు. శ్రీవాణి వాళ్ళ అబ్బాయివా? పెళ్ళికొచ్చినందుకు చాలా సంతోషం. ఎప్పుడో చిన్నప్పుడు చూశాను నిన్ను. ఎలా ఉన్నావు? అమ్మ బాగుందా? ఇక్కడికి రాలేదా? హా బాగుందా ఆంటీ, ముంబైలోనే ఉంది. తను కూడా వస్తే బాగుండేది, ఎన్నాళ్ళైందో చూసి అని చిన్నగా నిట్టూరుస్తూ పక్క నుండి తన ఫ్రెండ్స్ వెళ్తుండడం చూసి సుధా, హేమ అని కేకేసింది. వాళ్ళు దగ్గరికి రాగా ఇతను మన శ్రీవాణి వాళ్ళ అబ్బాయి అని చెప్పింది. అలాగా, బాగున్నావా బాబు, వాణి రాలేదా అని వాళ్ళు మహితో మాట్లాడుతుంటే ఇప్పుడే వస్తానానా అని అక్కడి నుండి వెళ్ళిపోయింది భవాని. కాసేపు మాట్లాడి హేమ వాళ్ళు వెళ్ళిపోయారు. పెళ్లి తంతు ముగిశాక కొత్త జంటకు గిఫ్ట్ అందించి గెస్ట్లతో మాట్లాడుతున్న భవానీ దగ్గరికి వెళ్ళి వెళ్ళొస్తా ఆంటీ అని చెప్పాడు మహి. భోజనం చేసావా బాబు? ఆ చేశానంటీ. అలాగే నాన్న, మీ అమ్మని అడిగానని చెప్పు. సరే ఆంటీ బాయ్ అని బయటికి వచ్చిన మహి పార్కింగ్లో కార్ తీయబోతూ కాల్ రావడంతో లిఫ్ట్ చేసి మాట్లాడుతూ ఉన్నాడు. భోజనం చేసి వెళ్ళడానికి రెడీ అవుతూ భవానికి చెప్పడానికి వెళ్ళింది వైదేహి. పెళ్ళి బ్రహ్మాండంగా జరిగింది, ఇక వెళ్ళొస్తామే అంది. సరేనే అని వైదేహిని ఆప్యాయంగా హత్తుకుంది భవాని. అన్నయ్య గారు వెళ్ళొస్తాం అని పక్కనే ఉన్న శ్రీవాణి భర్తకు చెప్పి వెనుదిరిగిన వైదేహి ఏదో గుర్తొచ్చి ఒక నిమిషం అండి అని మహేంద్రకు చెప్పి భవానీ దగ్గరికి వెళ్ళింది. భవానీ, పెళ్ళికి వాణి వచ్చిందా అడిగింది మెల్లగా. వాణి రాలేదు కానీ దాని అబ్బాయి వచ్చాడు. అవునా, ఎక్కడున్నాడు ఆత్రంగా అడిగింది వైదేహి. జస్ట్ ఇప్పుడే వెళ్ళాడే, నీకు చెప్దామనుకున్నా, హడావిడిలో పడి మర్చిపోయా. సరేలే వెళ్ళొస్తానే అని చెప్పి మహేంద్రతో పాటు బయటికి నడిచింది వైదేహి. ఫోన్ పెట్టేసి కార్ స్టార్ట్ చేసి మెల్లిగా పార్కింగ్ ఏరియా నుండి కార్ను బయటికి డ్రైవ్ చేస్తున్న మహి కార్ మిర్రర్లో వెనకాల నుండి వైదేహితో పాటు వస్తున్న మహేంద్ర కనిపించడంతో డాడ్ కూడా పెళ్ళికొచ్చారా అని విండోలో నుండి వెనక్కి తిరిగి చూస్తుండగానే పార్కింగ్లో నుండి సడన్గా ఒక బైక్ మహేంద్రకు అతి దగ్గరగా వెళ్లడంతో అదిరిపడినట్టుగా వెనక్కి జరిగాడు మహేంద్ర. రేయ్ అని ఆ బైక్ వాణ్ణి చూసి అరుస్తూ కారు దిగి మహేంద్ర దగ్గరికి పరిగెత్తిన మహి, మీకేం కాలేదు కదా అని అడిగాడు కంగారుగా. మహిని అక్కడ అస్సలు ఊహించని మహేంద్ర షాక్ అయ్యి ఒక క్షణం కంగారు పడ్డా. డాడని మహి నోటి నుండి రాకపోవడంతో కంగారు కొద్దిగా తగ్గి ఏం కాలేదు బాబు అన్నాడు వైదేహి మోహంలోని భావాలు గమనిస్తూ. వెధవ ఇష్టం వచ్చినట్టు డ్రైవ్ చేస్తూ వెళ్ళాడు, కొంచెం చూసుకోండి అని చిన్నగా స్మైల్ ఇచ్చి అతన్ని తదేకంగా చూస్తున్నా వైదేహి వైపు నార్మల్గా చూసి తన కారు దగ్గరికి వెళ్ళాడు మహి. మహేంద్ర నిశ్చింతగా ఊపిరి తీసుకుని వైదేహి పద అని ముందుకు కదులుతుంటే వెనక్కి తిరిగి కారులో వెళ్తున్నా మహిత్ వైపు చూస్తుంది వైదేహి. వైదేహి అడుగు ముందుకు పడకపోవడంతో ఆమె వైపు చూసి ఏమైంది వైదేహి అని అడిగాడు. అది ఇందాక మన దగ్గరకు వచ్చాడు కదా ఆ అబ్బాయి, అతన్ని చూస్తుంటే తెలిసిన వాడిలా బాగా దగ్గరవాడిలా అనిపిస్తున్నాడండి. దగ్గరవాడే వైదేహి, నా కొడుకే. ఆ విషయం తెలిస్తే నువ్వు ఎలా రియాక్ట్ అవుతావో ఏంటో చిన్నగా నిట్టూర్చి, ఇలా మధ్యలో ఆగిపోతే మళ్ళీ ఎవడైనా వచ్చి డాష్ ఇస్తాడు, పద వెళ్దాం అని ఆమె చేయి పట్టుకుని తీసుకెళ్తుంటే మౌనంగా అతనితో పాటు కదిలింది వైదేహి. ఐదు గంటలకు అలారం మోగడంతో లేచి ఫ్రెష్ అయిన కృతి టీషర్ట్ ట్రాక్ వేసుకుని రెడీ అయ్యి షూ వేసుకుని ఆది ఉదయ్లు వాకింగ్కి ఎప్పుడెప్పుడు వస్తారా అని గేటు దగ్గర కాలుగాలిన పిల్లిలా తిరుగుతూ ఉంది. కాసేపటికి వాళ్ళు వస్తూ కనిపించడంతో మెల్లిగా గేట్ పెట్టేసి హాయ్ సార్ అని వాళ్ళతో పాటు జాయిన్ అయింది. హాయ్ కృతి అని ఉదయ్ చిరునవ్వుతో పలకరిస్తే మౌనమే ఆది సమాధానమైంది. పార్క్లోకి ఎంటర్ అయ్యాక కృతి ఆది వెనకాల నడుస్తూ అతనిలాగే గంభీరమైన మొహం పెట్టుకొని అతని వాకింగ్ని ఇమిటేట్ చేస్తుంటే ఆమెను గమనించి ఉదయ్ తనలో తానే నవ్వుకున్నాడు. ఉదయ్ నవ్వడం చూసి ఆది అనుమానంగా వెనక్కి తిరగగా టక్కున పొజిషన్ మార్చేసి అమాయకంగా మొహం పెట్టుకుని చూస్తుంది. మళ్ళీ ఆది ముందుకు తిరగగానే ఆదిని ఇమిటేట్ చేస్తుంటే ఆదికి డౌట్ వచ్చి ఏ కోతి ముందుకురా అన్నాడు. ఎందుకు సార్? నేను మీ అడుగుజాడల్లో సిన్సియర్గా నడుస్తున్నాను. నువ్వెంత సిన్సియర్గా నడుస్తున్నావో నాకు తెలుసు, కానీ రా ముందుకు. ఓ నన్ను చూడకుండా ఉండలేకపోతున్నారా అల్లరిగా అంటూ ఆది పక్కకొచ్చి నడుస్తుంటే అంత సీన్ లేదు అన్నాడు ఆమె వైపు చూడకుండానే. ఎందుకు సార్, నేను అందంగా లేనా, అసలేం బాలేనా అంది ఓరగా చూస్తూ. ఆమె ఓర చూపులను చిలిపి నవ్వును తప్పించుకొని రే ఉదయ్, రేపటి నుండి ఈ పిల్లొస్తే నేను వాకింగ్కి రాను అని ఉదయ్ వైపు తల తిప్పి చూడగా ఉదయ్ అక్కడ లేడు. ఎక్కడికి వెళ్ళాడు వీడు అని స్ట్రేట్గా చూసేసరికి అల్లంత దూరంలో వాకింగ్ చేస్తూ వెళ్తున్న ఉదయ్ వెనక్కి తిరిగి నేను వెళ్తున్నాను, మీరు మెల్లిగా వచ్చేయండి అని చెప్పి రన్నింగ్ చేస్తూ వెళ్తుంటే పిచ్చెక్కిపోయింది ఆదికి. ఎదవ కావాలని ఇరికించాడు అని మనసులో అనుకుంటుంటే అతని మొహంలోని ఎక్స్ప్రెషన్కి నోటికి చెయ్యడ్డు పెట్టుకుని సౌండ్ రాకుండా నవ్వుతూ ఉంది కృతి.
ఆది ఆమె వైపు లుక్కివ్వగా నవ్వు ఆపుకోలేక గట్టిగా నవ్వేసింది. తనని పిచ్చిదానిలా చూసి, నువ్వే కోతంటే నీతో ఉండి వాడు కూడా కోతిలా తయారవుతున్నాడు. నాతో నడవాలంటే ఈ పిచ్చి వేషాలన్నీ పక్కన పెట్టి సైలెంట్గా ఉండు. మీతో లైఫ్ లాంగ్ నడిచే ఛాన్స్ ఇస్తాను అంటే ఆ పిచ్చి వేషాలన్నీ ఆటోమేటిక్గా స్టాప్ అవుతాయి. ఇస్తారా? కళ్ళ నిండా ప్రేమతో ఎంతో ఉద్వేగంగా అంటుంటే ఎలా రియాక్ట్ అవ్వాలో అర్థం కాలేదు ఆదికి. కొన్ని క్షణాల మౌనం తర్వాత, ఏ సినిమా డైలాగ్ ఇది, బాగుంది అన్నాడు వెటకరంగా. మన సినిమానే, ఇంకా షూటింగ్లోనే ఉంది, హిట్ అవుతుందో ఫట్ అవుతుందో అంది ఓరగా చూస్తూ. బాబోయ్, ఈ డైలాగులేంటి, ట్రై చేస్తే గొప్ప రైటర్ అవుతుంది మనసులో అనుకుంటూ, నాకు కొంచెం పీస్ కావాలి అనుకుంటూ ఫోన్ తీసుకుని బ్లూటూత్ కనెక్ట్ చేసి ఎయిర్పాడ్స్ చెవిలో పెట్టుకుని సాంగ్స్ వింటున్నాడు. కృతి కొన్ని క్షణాలు చూసి అతని చెవిలో ఎయిర్పాడ్ తీసుకుని తన చెవిలో పెట్టుకుంది. ఏయ్, ఏం చేస్తున్నావు నువ్వు? నాకు కూడా పీస్ కావాలి సార్. మీకు ఇంకోటి ఉంది కదా, కలిసి పాటలు వింటూ కలిసి నడుద్దాం కృతి నవ్వుతూ అంటుంటే ఇంకేం మాట్లాడలేక సైలెంట్గా వాక్ చేస్తూ ఉన్నాడు Aadi. Sid Sriram melodious songs playlist చెవులకు వినసొంపుగా వినపడుతూ మనసుకు హాయిగా అనిపిస్తుంటే మురిసిపోతూ ఆదితో పాటు నడక సాగించింది కృతి. కాసేపు వాకింగ్ చేసి ఇంటికి వెళ్ళిపోయారు. వాకింగ్కి వెళ్ళొచ్చి ఫ్రెష్ అయ్యి అభి పక్కన కూర్చొని అతని భుజంపై తలవాల్చింది ఆరు. అభి ఆమె చేతి వేళ్లను అతని వేళ్లతో పెనవేస్తూ, ఆరు, అత్తే తీసుకెళ్తానంటే రాను అన్నావట, నీకిక్కడ నిజంగా బానే ఉందా? కొన్ని రోజులు మీ ఇంటికి వెళ్ళొస్తావా? సెవెన్ మంత్ స్టార్ట్ అయితే ఎండే వరకు వెళ్ళొద్దట కదా అని అడిగాడు. నాకిక్కడ బానే ఉంది అభి, ఎలాంటి ఇబ్బంది లేదు, అందరూ బాగా చూసుకుంటున్నారు. ఇంటికి వెళ్దామంటే మిమ్మల్ని వదిలి నేను అన్ని రోజులు ఉండాలి అంటే ఏదోలా ఉంటుంది, అందుకే రానని చెప్పాను. అత్తయ్య కూడా ఉంటుంది కదా, ఇలాంటి టైంలో నేను దగ్గరుండి చూసుకోవాలని, నీకు ఇష్టమైనవి తన చేత్తో చేసి పెట్టాలని. అది కూడా నిజమే, కానీ నువ్వు లేకుండా అన్ని రోజులంటే కష్టం కదా అభి. నేను ఎంత దూరంలో ఉన్నానారు, నీకు చూడాలి అనిపించినా నాకు చూడాలి అనిపించినా వెంటనే నీ దగ్గర వాలిపోతాను. వీకెండ్స్ అంతా నీతోనే ఉంటాను, వెళ్ళేం కాదు. ఆరు కొన్ని క్షణాల మౌనం తర్వాత అలాగే అని తలాడించింది. ముడుచుకున్న ఆమె మొహాన్ని ప్రేమగా చూస్తూ, నిన్ను పంపించాలని నాకు లేదారు, కానీ మీ వాళ్ళ సైడ్ నుండి కూడా ఆలోచించాల్సిన బాధ్యత నాకుంది, కొంచెం నవ్వు అని ఆమె బుగ్గపై ముద్దు పెట్టగా ఆరు అందంగా నవ్వి అతని పెదాలపై తన పెదాలు అద్ది, అందరి గురించి ఆలోచిస్తారు మీరు అంది మురిసిపోతూ. ఆలోచించాలి కదా మరి. ఆమె తలను అతని తలతో ఢీకొట్టి, పద వెళ్ళి టిఫిన్ చేద్దాం అన్నాడు. అలాగే అని తలాడించి అతనితో పాటు కదిలింది ఆరు.
రెడీ అయ్యి ఆఫీస్కి బయలుదేరారు విశ్వ వాళ్ళు. బావా, రిజిస్ట్రేషన్ ఆఫీస్ దగ్గరికి పోనీ, కొంచెం పనుంది. రిజిస్ట్రేషన్ ఆఫీస్కా? ఏం పని వర్ష? సందేహంగా అడిగాడు. చెప్తాను బావా, కాసేపు వెయిట్ చేయి అంది నవ్వుతూ. అలాగే అని చిన్నగా నవ్వాడు విశ్వ. కాసేపటికి రిజిస్ట్రేషన్ ఆఫీస్ ముందు కారాపగా, ఇక్కడే వెయిట్ చేయి బావా, వెంటనే వచ్చేస్తాను అని వర్ష లోపలికి వెళ్ళగా, ఏం పనబ్బా అని ఆలోచిస్తూ ఉండిపోయాడు విశ్వ. ఐదు నిమిషాల తర్వాత చేతిలో పేపర్స్తో వచ్చి కార్లో కూర్చోగా విశ్వ కార్ స్టార్ట్ చేసి ఆఫీస్ ముందు కారాపాడు. కార్ దిగి లోపలికి వెళ్తుంటే అతని చేతికి పేపర్స్ అందించి వర్ష చిరునవ్వుతో ముందు నడుస్తుంది. ఏం పేపర్స్ ఇవి అని ఆత్రంగా ఓపెన్ చేసి చూసిన విశ్వ కళ్ళు ఆశ్చర్యంతో పెద్దవగా టక్కున తలెత్తి తమ కంపెనీ నేమ్ బోర్డు చూశాడు. విఎస్ఆర్ గ్రూప్ ఆఫ్ కంపెనీస్కి బదులు విఏవి గ్రూప్ ఆఫ్ కంపెనీస్ ఉంది. వర్ష, నేమ్ చేంజ్ చేశావా? ఎందుకు? తనతో పాటు క్యాబిన్లోకి నడుస్తూ అడిగాడు. ఎందుకంటే ఈ కంపెనీ నాది కాదు, మనది. అందుకే వర్ష శ్రీధర్ రెడ్డిని విశ్వ అండ్ వర్షగా మార్చేసి రిజిస్ట్రేషన్ చేయించాను అంది ప్రేమగా చూస్తూ. నీ పేరుతో ఉంటే మాత్రం ఏమైంది? నా పేరు యాడ్ చేయనంత మాత్రాన మనది కాకుండా పోతుందా? వర్ష అతని ముఖాన్ని దోసిలలో పట్టుకుని అతని కళ్ళలోకి చూస్తూ, మనమంటే ఏంటో మనకు తెలుసు బావా, అందరూ అలా అనుకోరు కదా. అందరి దృష్టిలో నువ్వు నాకన్నా గొప్పగా ఉండాలి. నీ తర్వాతే నేను, నీ వల్లే నేను అంది. ఆమె మాటలకు విశ్వ చిరునవ్వుతూ ఆర్తిగా చూస్తూ ఆమె నుదుటిపై ముద్దు పెట్టుకున్నాడు. ఆ తరువాత ఏం జరగబోతుంది? ఆది కృతిల మధ్య ప్రేమ చిగురిస్తుందా? కృతి చిలిపి చేష్టలకి ఆది ప్రేమలో పడిపోతాడా? అభి ఆరుల మధ్య ఎలాంటి సన్నివేశాలు చోటు చేసుకోబోతున్నాయి? వైదేహికి మహి గురించి నిజం తెలుస్తుందా? అద్భుతమైన కథనంతో, ఊహించిన ట్విస్ట్లతో ఇంట్రెస్టింగ్గా సాగే ఈ కథ యొక్క నెక్స్ట్ ఎపిసోడ్ కోసం మన నెక్స్ట్ వీడియో చూడండి. కథ నచ్చితే లైక్ చేసి కామెంట్ చేయండి. ఇంకా ఇలాంటి ఇంట్రెస్టింగ్ స్టోరీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for listening.